అందరికీ నమస్తే అండి. సో ఈసీ ఒక సుప్రీంకోర్టు పుణ్యమా అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కారణంగా ఎస్బీఐలో ఉన్న ఒక రహస్య సమాచారం మొత్తం ఈసీ ఎన్నికల కమిషన్కు చేరింది. ఈసీ కూడా పబ్లిక్ తెలియాలని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎవరెవరు ఎంతెంత విరాళాలుగా సమర్పించుకున్నారు, రాజకీయ పార్టీలకు ఏ పార్టీకి ఎంత విరాళం వచ్చింది అనేది అడిగారు కాబట్టి, చెప్పాలి కాబట్టి ఈసీ వెబ్సైట్లో పెట్టింది. సో ఆ ఓవరాల్ భాగోతం ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. మీకు కూడా ఇది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. మీరు జస్ట్ గూగుల్ ఓపెన్ చేసి E C I dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇదిగో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనే వెబ్సైట్ వస్తుంది. ఇది ఓపెన్ చేసి దీనిలో మీరు ఈ బాండ్లకు సంబంధించి వెళ్ళాలంటే పొలిటికల్ పార్టీస్ అండ్ క్యాండిడేట్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీనిలో ఇదిగో కొత్తగా పెట్టిన option electoral bonds, disclosure of electoral bonds two thousand twenty four, ఇదిగో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ రెండు రిపోర్ట్స్ ఉన్నాయి, రెండు ఇచ్చారు, S B I part one, S B I part two అని రెండు ఇచ్చారు. దీనిలో ఒకటి పార్టీల వారీగా వచ్చిన విరాళాలు బాండ్ల రూపంలో పార్టీల వారీగా, రెండు సంస్థల వారీగా ఇచ్చిన విరాళాలు. ఈ రెండింటిని కలిపి ఇంకో రిపోర్ట్ రావాలి. మీకు చూపిస్తాను చూడండి, చూపిస్తే అర్థమవుద్ది. ఇదిగో ఇది A B C India limited, A B C India limited, A B C India limited, అలాగే Acropolis maintenance services private limited, ఇలా కంపెనీల వారీగా గ్రాసిమ్ ఇండస్ట్రీస్, అలాగే high street cruises and entertainment private limited, అలాగే మెగా ఇంజనీరింగ్. ఇక్కడ చూసారా మెగా ఇంజనీరింగ్ వాళ్ళు విరాళాలు, ఓహో ఇదిగోండి Mega engineering, Mega engineering, Mega engineering, ఇదంతా కలిపితే మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ఇచ్చిన విరాళాలన్నీ కలిపితే తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు అయిందంట. ఇక్కడే కాదు, ఇవి వీళ్ళు ఏంటంటే డేట్ వైజ్ ఇచ్చారు. మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ఆ ఒక్కటే అయిపోలా, మళ్ళీ డేట్ వైజ్ ఇచ్చారనమాట. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాడు వచ్చిన విరాళాలు ఇవన్నీ. మనం కింద వరకు వెళ్ళొచ్చు, కింద వరకు వెళ్తే ఇదిగో రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు వచ్చిన డీటెయిల్స్ అన్నీ మనకి ఉన్నాయి. ఇగో షిరిడి సాయి ఎంత మన రాష్ట్రంలో ఒక పేద సంస్థ, పేదలకు పెత్తందారులకు యుద్ధంలో భాగంగా లబ్ధి పొందుతున్న ఒక పేద సంస్థ ఉంది కదా మన రాష్ట్రంలో, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని. ఇదిగో Shirdi Sai electricals limited, Shirdi Sai electricals limited, Shirdi Sai electricals limited కోటి రూపాయలు ఎవరికి ఇస్తారు చెప్పండి? ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు ఒకే రోజు, ఇదిగోండి పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఒకే రోజు, జాగ్రత్త చూడొచ్చు మీరు.
పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు కోటి రూపాయల బాండ్. అలా ఎన్ని ఒకసారి చూడండి, అలా ఎన్ని ఇచ్చారు ఒకే రోజున? ఆ ఒక్క రోజే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు ఇచ్చారు. ముప్పై ఏడు కోట్లు ఒకే రోజు ముప్పై ఏడు కోట్లు ఇచ్చారు షిరిడి సాయి వాళ్ళు. పదకొండు జనవరి రెండు వేల అంటే సంక్రాంతి కానుక, సంక్రాంతికి ముందు కదా, సంక్రాంతికి ఒక రెండు మూడు రోజుల ముందు కదా, సో సంక్రాంతి కానుక ఇచ్చారు. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అంటే ఏ పార్టీకి ఇస్తారో మనందరికీ తెలుసు కదా, పేదలకు పెత్తందారులకు యుద్ధంలో భాగంగా ఏ పార్టీ అలా అంటుందో తెలుసు కదా, సో వాళ్ళకి ఇస్తారనమాట ఈ పేద సంస్థ. అలాగే Sri Chaitanya students facility management, Sri Chaitanya వాళ్ళు కూడా ఇచ్చుకున్నారు గట్టిగానే. సో వీళ్ళు మరి ఇక్కడ ఇది మనకి సంస్థల వారీగా ఆ కంపెనీల వారీగా వెళ్ళిన విరాళాలు. మరి ఇవి ఎవరికి వెళ్ళాయి అనేది ఇక్కడ ఇంకోటి ఉంది, ఇంకో డేటా ఉంది. ఇదిగోండి, మీరు పార్ట్ టూ ఇది ఓపెన్ చేస్తే దీనిలో పార్టీల వారీగా వచ్చిన విరాళాలు ఉన్నాయి. ఇదిగో అన్నా డిఎంకే, డిఎంకే, బీఆర్ఎస్, భారతీయ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్కి వచ్చిన విరాళాలు రెండు వేల పంతొమ్మిదిలో. అంటే వీళ్ళు ఏం చేశారంటే డేట్ వైజ్ మెన్షన్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తేదీ తీసుకొని ఏ తేదీని ఎవరికి ఇచ్చింది, అందులో కూడా ఆల్ఫాబెటిక్ ఆర్డర్స్ చూశారు, అందులో కూడా ఆల్ ఆల్ఫాబెటిక్ ఆర్డర్సే చూశారు. ఇదిగోండి భారతీయ జనతా పార్టీకి తర్వాత. సో ఇదంతా మనం మీరు ఓపికంటే ఇదంతా చూడండి, ఆ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసి చెప్పాను కదా, ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇదంతా చూడండి. ఇక్కడ ఈసీ మిస్ చేసిన అసలైన డేటా ఏమిటంటే మొత్తం మీద ఈ ఈసీ బాండ్స్, ఎలక్టోరల్ బాండ్స్ పదకొండు వేల చెప్తానండి ఈరోజు రాసుకొచ్చారు. మొత్తం బాండ్ల విలువ ఎంత అంటే పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మొత్తం బాండ్లు, పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మొత్తం రాజకీయ పార్టీలకు ఈ కంపెనీలు ఇచ్చిన విరాళాల విలువ. ఇందులో బీజేపీ బీజేపీకి హైయెస్ట్ ఉన్నాయి. ఎంత బీజేపీకి? ఆరు వేల అరవై ఒక్క కోట్లు, అంటే ఆల్మోస్ట్ సగం. బీజేపీ తర్వాత టీఎంసీ, తృణమూల్ కాంగ్రెస్ కూడా గట్టిగానే ఉంది. తృణమూల్ కాంగ్రెస్కు పదహారు వందల పది కోట్లు.
తర్వాత మన పక్కన ఉన్న పార్టీ ఉంది కదా, బి కాంగ్రెస్కు పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు, బీఆర్ఎస్కి పన్నెండు వందల పదిహేను కోట్లు, వైసీపీకి మూడు వందల ముప్పై ఏడు కోట్లు, టీడీపీకి రెండు వందల పంతొమ్మిది కోట్లు. ఇది మనకి అంటే మనకు తెలిసిన పార్టీలకు సంబంధించి విరాళాల లెక్క. అయితే ఇక్కడ ఈసీ ఏం డేటా మిస్ చేసిందంటే, ఈసీ ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో పార్టీల వారీగా వచ్చిన విరాళాలు ఉన్నాయి, పార్టీల వారీగా వచ్చిన విరాళాలు ఉన్నాయి. అలాగే కంపెనీల వారీగా ఇచ్చిన విరాళాలు ఉన్నాయి. అక్కడ వచ్చినా ఇక్కడ ఇచ్చిన ఈ డేటా ఈ డేటా విడివిడిగా ఉంది. పార్టీల వారీగా ఉన్న డేటా ఉంది, నేను మీకు చూపించా. కంపెనీల వారీగా డేటా ఉంది, నేను మీకు చూపించా. ఇక్కడ మిస్ అయింది ఏంటంటే ఏ కంపెనీ ఏ పార్టీకి ఇచ్చింది అనేది మిస్ అయింది. అది ఈసీ అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా పెట్టల పెట్టాలి. అది పెడితేనే కరెక్ట్గా ఉంటుంది, వాళ్ళ మధ్య ఉన్న అక్రమ సంబంధం బయటపడుతుంది. అదే ఇంపార్టెంట్. ఏదో ఎస్బీఐ చెప్పింది కదా విరాళాలు బయటకు పెడదామని కంపెనీల వారీగా ఇచ్చింది పెట్టారు, పార్టీల వారీగా వచ్చింది పెట్టారు. కానీ ఏ కంపెనీ ఎవరికి ఇచ్చింది? ఉదాహరణకు బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు వందల పదిహేను కోట్లు వచ్చాయండి విరాళాలు. ఏది పార్టీల వారీగా చూసుకుంటే. సంస్థల వారీగా చూసుకుంటే మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఉంది కదా, సో మెగా ఇంజనీరింగ్ వాళ్ళు తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు విరాళం ఇచ్చారండి. విడివిడిగా చూసుకుంటే విడివిడిగా చూసుకుంటే బీఆర్ఎస్ అనే పార్టీకి ఇంత విరాళాలు వచ్చాయి. మెగా ఇంజనీరింగ్ వాళ్ళు తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు ఇచ్చారు. సో ఈ తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు మెగా వాళ్ళు ఎవరికి ఇచ్చారు అనేది పెట్ల. ఈ బీఆర్ఎస్ పార్టీకి పదిహేను వందల పన్నెండు వందల పదిహేను కోట్లు ఎవరెవరు ఇచ్చారు అనేది పెట్ల. కానీ మనం అర్థం చేసుకోవచ్చు మనం అర్థం చేసుకోవచ్చు కాస్త కామన్ సెన్స్, కాస్త లాజికల్ మెథడ్స్ వాడితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏమేం పనులు చేసింది, ఎవరెవరు కాంట్రాక్ట్లు ఇచ్చింది, పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఎవరు చేశారు, వీళ్ళే చేశారు. సో అలా చేసినందుకు తులమో పొలమో ఇచ్చుకోవాలి కదా, పాపం కానుక, తులమో పొలమో కానుక ఇవ్వాలి కదా. సో ఈ కానుక రూపంలో ఇచ్చారు. అంటే నీకు ఇది నాకు అది, అరే బాబు నేను నీకు పని ఇస్తా, కాంట్రాక్ట్ ఇస్తా, నువ్వు నాకు డబ్బులు ఇవ్వు. వెయ్యి కోట్లు కాంట్రాక్ట్ ఉంది ఇచ్చారు అనుకుందాం, ఒక రెండు వందల కోట్లు మిగులుతాయి కదా నీకు, వెయ్యి కోట్లు కాంట్రాక్ట్ నువ్వు జాగ్రత్తగా మిగిల్చుకో, రెండు వందల కోట్లు మిగిల్చుకో, అందులో నాకు వంద ఇవ్వు, నువ్వు వంద మిగిల్చుకో అని ఒప్పందాలు కుదుర్చుకొని జరుగుతాయి. అందుకే మెగా వాళ్ళు ఇన్ని కోట్లు విరాళాలు ఇచ్చారు, బీఆర్ఎస్కు అన్ని కోట్లు విరాళాలు వచ్చాయి. అలాగే మన రాష్ట్రానికి వచ్చేసరికి వైసీపీ అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్లలో ఎవరు ఎక్కువగా లబ్ధి పొందారు? వైసీపీ అధికారంలోకి వచ్చిన షిరిడి సాయి లబ్ధి పొందారు, పేద సంస్థ. మరి ఆ పేద సంస్థ ఇచ్చుకోవాలి కాబట్టి ఒకే రోజు ముప్పై ఏడు నలభై కోట్లు వాళ్ళు ఇచ్చేసారనమాట. అందుకు వైసీపీకి కూడా భారీగానే విరాళాలు వచ్చాయి.
సో ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు ఈ డేటా మొత్తం. సో మీరు వీలైతే ఈ లింక్ ఓపెన్ చేసి ఈసీఐ, ఇదిగోండి E C I dot G O V dot in అనే లింక్ ఓపెన్ చేసి can political parties and candidates అనే లింక్ ఓపెన్ చేసి అందులో ఎలక్టోరల్ బాండ్స్ ఇది ఓపెన్ చేసి ఇది ఓపెన్ చేసి ఈ రెండు చదవండి. ఒకటేమో కంపెనీల వారీగా ఉంది, ఇంకోటేమో పార్టీల వారీగా ఉంది. మీకు కాస్త ఓపికగా చదివితే మీకు అర్థమైపోద్ది ఏ కంపెనీ ఎవరికి ఇచ్చింది అనేది మీకు అర్థమైపోద్ది. ఆ కంపెనీలకు ఉన్న సంబంధమే. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్న వాళ్ళు ఒక రెండు మూడు కంపెనీలు బాగా లబ్ధి పొందాయి. అదానీకి సంబంధించిన సంస్థలు ఉంటాయి, అందులో అదానీకి సంబంధించిన సంస్థలు ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. ఇంకా మనం అన్నీ చెప్పుకోవడం అవసరం. హాస్పిటల్లో కూడా ఉంటాయండి. యశోదా హాస్పిటల్ వాళ్ళు కూడా వందల కోట్ల విరాళాలు ఇచ్చారండి. యశోదా హాస్పిటల్ వాళ్ళు ఎవరికి ఇస్తారో తెలుసుగా, వాళ్ళు ఎక్కడ అధికారంలో ఉన్నారు. సో ఇదంతా ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏమండి? హాస్పిటల్స్, విద్యా సంస్థలు కూడా రాజకీయ పార్టీలకు ఇన్నిన్ని వందల కోట్ల విరాళాలు ఇస్తున్నాయంటే అవి ఎవరి డబ్బులండి? వైద్యం పేరుతోనూ విద్య పేరుతోనూ వ్యాపారం చేసి ఆ వ్యాపారం రక్తం పీల్చి దాంతో వ్యాపారం చేసి ఆ వచ్చిన డబ్బుల్లో ఆ పాపంలో నీకు ఇది నాకదే అని చెప్పి రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వడం, వీళ్ళు కొంత ఉంచుకోవడం, అక్రమంగా సంపాదించిన డబ్బు. సో రాజకీయ పార్టీలదే పాపం అంతా. సో ఆ పాపం పండాలి అంటే సుప్రీంకోర్టు ఇంకా డీటెయిల్డ్గా అరే ఏ పార్టీ ఏ పార్టీకి ఏ సంస్థ విరాళం ఇచ్చిందో కూడా మీరు పెట్టండి అని సుప్రీంకోర్టు చెప్పాలి. స్పష్టంగా చెప్తే అప్పుడు ఈసీ అది కూడా చెప్పేస్తుంది. అప్పుడు పూర్తిగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అప్పుడు కొంతమందిని బట్టలు విప్పేయచ్చు. కొన్ని రాజకీయ పార్టీల బట్టలు విప్పేసి వాళ్ళ తతంగం ఇది, ఆ కంపెనీకి ఆ పార్టీకి ఉన్న సంబంధం ఇది అని ఆ భాగోతాలు మొత్తం బయట పెట్టవచ్చు. Thank you.